Welcome to Namitha News. అక్రమంగా ఎర్రచందనం తరలిస్తున్న వాహనం మొరాయించడంతో పోలీసులకు పట్టుబడ్డ వైనం. రాజంపేట నుండి కర్ణాటక అక్రమంగా ఎర్రచందనం తరలిస్తున్న క్రమంలో మార్గమధ్యం సుగాలిమిట్ట వద్ద మొరాయించగా హైవేలో ఉంటే పట్టుపడతామని కారును నేతిగట్ల పల్లె వైపు డౌన్ గా ఉండడంతో కారును మళ్లించగా హంద్రీనీవా పంప్ హౌస్ వద్దకు వెళ్లి కారు ఆగిపోగా కారులోని ఎర్రచందనం దొంగలను పక్కనే చెట్ల పొదల మధ్యలో ఉంచి కారు మెకానిక్ కోసం ఉదయం వరకు వెయిట్ చేశారు. వీరిని గమనించిన రైతులు పుంగనూరు సిఐ సుబ్బారాయుడికి సమాచారం ఇవ్వగా హుటాహుటిన ఆ ప్రాంతానికి చేరుకోగా వారిని గమనించిన దుండగులు పరుగులు పెట్టారు. పోలీసులు వెంబడించి వారిలో ఒకరిని మాత్రమే పట్టుకోగలిగారు. పట్టుబడిన ముద్దాయి హోసూరుకు చెందిన సర్దార్ బాషా 45 సంవత్సరాలుగా గుర్తింపు. 660 కేజీల బరువు గల 20 దుంగలను కారును స్వాధీనం చేసుకుని నలుగురిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. పారిపోయిన వారిని త్వరలోనే అరెస్టు చేస్తామని, ఎర్రచందనం దొంగలు ఎక్కడి నుండి ఎక్కడికి తరలిస్తున్నారని పూర్తి వివరాలు తదుపరి వెల్లడిస్తామంటున్న DSP Prabhakar.
Sir sir sir.
చెప్పనా?
సార్ ఉండండి సార్, వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, ఉండండి సార్. మీరు ఫోటో తీసుకున్నారు కదా, అట్లే ఉండండి సార్ ఒకసారి.
సలీం రా.
సార్ ఒక్క నిమిషం సార్.
హై క్వాలిటీ ఇలాగ ఉంది.
ఎఫ్ఆర్ఓ సార్ చూశాడు సార్. నెంబర్ 1 క్వాలిటీ సార్ ఇది అన్నాడు సార్. బాగా నీట్గా డ్రెస్సింగ్ కూడా చేశారు సార్.
వాళ్ళు ముద్దాయిని.
సార్ టోటల్ ఎంతమంది సార్, ఎంతమందిని అదుపులో తీసుకున్నారు? రిమైనింగ్ ఇంకా ఎంతమంది ఉన్నారు సార్?
ఎఫ్ఐఆర్లో నలుగురు ముద్దాయిలు ఉన్నారు. అందులో సర్దార్ వ్యక్తి అరెస్ట్ చేయడం జరిగింది. మిగిలిన ముగ్గురు వివరాలు పూర్తి వివరాలు తెలిసినాయి. వాళ్ళని పట్టుకున్న తర్వాత ఇంకా రాజంపేటలో ఫారెస్ట్ అంటే ఎక్కడ వస్తుంది, ఎవరు సప్లై చేస్తున్నారు, ఎక్కడ నుంచి ఆ డీటెయిల్స్ అన్ని చేసుకుని ఫర్దర్ వచ్చే మన ఇన్పుట్ ప్రకారం ముద్దాయిలు యాడ్ చేసుకుని పోతాం. ఇంతకుముందు పీడిఎస్ రైస్ వ్యాపారం చేసేవాడు. ఆ కేసు సందర్భంగా జైలుకు పోతే జైల్లో రాజంపేటకి సంబంధించిన ఒక వ్యక్తి పరిచయం అయినాడు. అతని ద్వారా రెడ్ శాండిల్స్ దాని వాల్యూ కనుక్కొని దాని స్మగ్లింగ్ అని డిసైడ్ చేసుకున్నారు. అందుకు సంబంధించి రవి అని చెప్పేసి వాడు, సయ్యద్ అరీఫ్ అండ్ మణివన్నన్ వీళ్ళ ముగ్గురితో కలిసి వ్యాపారం చేసుకుని వచ్చారు. నిన్న దినము రాజంపేట జంగిల్ ఏరియాలోకి పోయి 20 ముద్దలు తీసుకున్నారు, వస్తున్నారు. వస్తే ఆ వెహికల్కి అయితే కొంచెం అది బ్రేక్ డౌన్ అయింది. వెంటనే ఆ సమాచారం పోలీసులు రావడంతో వెంటనే వెళ్ళి చూసుకొని వాటిని సీజ్ చేయడం జరిగింది. ఒకతను పట్టుకొని రిమాండ్ పంపిస్తున్నారు, మిగిలిన ముగ్గురు కూడా అరెస్ట్ చేస్తారు. తర్వాత దీని ఫ్రంట్ వర్డ్ ఏమి, బ్యాక్ వర్డ్ ఏమి, ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి, దీనిపై సమగ్ర విచారణ చెప్పండి.
సార్ వీటి